అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఈడు ఈడు చూడండి ఒకసారి, సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడండి సాయిగడ్. సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి షర్మిల గుట్టు విప్పిన కొండ. ఇది చూసినండి ఎవరికైనా ఏమనిపిస్తుందండి? ఒక మహిళ గుట్టు విప్పటం అంటే, గుట్టు అంటే మహిళకి ఏముంటుందండి? సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు గురించి ఎవరన్నా ఏమనుకుంటారు చెప్పండి? తప్పుడు అర్థం వస్తుందా రాదా? మహిళ మీద కూడా ఇలాంటి తప్పుడు తమ్నేళ్ళు పెట్టుకుని ఆ వ్యూస్ కోసం ఇప్పుడు కూడా అలాగా ఆ వ్యూస్ మీద బతుకుతున్నాడంటే ఇలాంటి ఏదో ఏమనాలండి అండి? అంటే మీరు అనొచ్చు, ఆ ఒక్క మాటకి ఎందుకు తిట్టేస్తున్నారు రాజేష్ అలాగని. ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి. షర్మిల కొడుకు పెళ్లికి నో. ఎవడన్నా చూసినప్పుడు ఏమనుకుంటారండి? షర్మిల వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెళ్ళి ఏమైనా క్యాన్సిల్ అయిందేమో, వాళ్ళ అబ్బాయి పెళ్ళి వద్దన్నాడేమో, ఆ పెళ్ళి ఆగిపోయిందేమో, అదే కదా అర్థం అవుతుంది. ఇంతకీ లోపలికి వెళ్తే ఏదో చెప్పేది ఏంటంటే, షర్మిల కొడుకు నిశ్చితార్థానికి వెళ్ళినప్పుడు జగన్ పట్టించుకోలేదు, పెళ్ళికి వెళ్తాడంటారా వెళ్తాడంటారా అని మాట్లాడాడు అది వీళ్ళు లోపల. కానీ బయట మాత్రం ఏం పెట్టాడు చూడండి, మహిళల మీద, లేక కొత్తగా పెళ్ళి అయ్యే జంట మీద. ఇప్పుడు ఆ పెళ్లి కూతురు ఉందండి, ఆ పెళ్లి కూతురు బంధువులు ఉంటారు, ఇది చూస్తారు, వాళ్ళందరికీ ఫోన్లు చేయరా, ఏమంటే పెళ్ళి అయిపోయిందంటే ఇది పెళ్లి కూతురు ఎలా ఉంది, అంత సేఫేనా, ఏంటి ఎందుకు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడంటే అనుకుంటారు అనుకోరా? ఇదేం బతుకండి. జగన్కి ఎవరన్నా ఒక్కడు అతను చేసిన తప్పులను అడిగితే వాళ్ళని ఏం పీకలేక ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద ఇలా పడేడతారు. ఇలాంటి కుక్కలు, ఇలాంటి కుక్కలు ఉసుగొలిపేస్తారు. ఈ కళ్ళు పెట్టుకున్న కుక్కను చూడండి, ఇది ఇంక మొరగడమే పని ఆడవాళ్ళ మీద. అయితే ఈ మాత్రం దానికి అనేతో రాజేష్ అనొచ్చు మీరు. ఇంకోటి ఉంది, నిహారిక విడాకులు నిజమేనట పవన్ కళ్యాణ్ గారికి ఆయన కుటుంబం కోసం. షర్మిల మందే మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారి కుటుంబాల మీద పడి ఏడ్చారు ఎదవలో. ఇప్పుడు షర్మిల గారి కుటుంబం మీద పడి ఏడుతున్నారు. ఇక్కడేమో నిహారిక గారు అనగానే పవన్ కళ్యాణ్ గారి కుటుంబం. మరి ఎవరింట్లో ఎవరు విడాకులు చేసుకుంటే, ఎవరింట్లో ఎవరు ఎవరిని పెళ్లి చేసుకుంటే మీకెందుకురా పనికి మళ్ళీ ఎదవల్లారా? కడుపుకి అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు ఎదవా. ఒరే జర్నలిస్ట్ అయ్యి ఇది ఏం బతుకురా, ఎంత దారుణం, ఎంత నీచంగా బతుకుతున్నారు ఎదవల్లారా. ఇంట్లో ఉన్న మహిళల మీద ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, వీళ్ళు ఏమో విడాకులు తీసుకున్నారు, ఆ మహిళ గుట్టు రొట్టు చేశారు. ఇది రాజకీయం అంటారా? ఇది ఇది ఒక రాజకీయమే. నువ్వు ఇలాంటివి చేస్తున్నావు అని ఎలా అందరూ జగన్కి బాగా నచ్చేస్తావు నువ్వు. ఆ ఎవడో పిల్ల సద్దలు కూడా వాళ్ళు బ్యాగులు బ్యాగులు ఇచ్చిస్తారట నీకు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిడతావని. అందరు నీలాంటి ఆడవాళ్ళనే పోషిస్తారా లేడు. కానీ ఓ పక్కన కొడాలి, మరో పక్కన అంబటి, ఇంకో పక్కన ద్వారంపూడి, వీళ్ళు కూడా ఆడవాళ్ళు తిట్టే బ్యాచ్ ఇది. నువ్వు కూడా ఆడవాళ్ళు తిట్టే బ్యాచ్. జగన్మోహన్ రెడ్డికి ఆడవాళ్ళంటే గౌరవం ఉందా? గౌరవం ఉంటే మీలాంటి ఎదవల్ని ఎలా పోషిస్తాడరా? సొంత చెల్లిని, చెల్లి సొంత మేనల్లుడి పెళ్లి మీదే తప్పుడు ప్రచారం చేస్తున్నాడంటే ఓరే అమ్మ జీవితం. మరి అతనితో ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారో ఒకసారి ఆలోచించుకుంటారు బాబు. ఓరే బాబు.